Hi everyone, welcome back to our YouTube channel Lakshmi vlogs zero zero nine. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇవాటి వ్లాగ్ వచ్చి రొట్టెల దర్గాకి వెళ్తున్నానండి. మా నెల్లూరులో ఫేమస్, ఎక్కడ ఏ ఏ జిల్లాలో కానీ ఏ దేశాల్లో కానీ జరగదు ఈ festival. ఓన్లీ ఆంధ్రప్రదేశ్ నెల్లూరులో జరుగుతుందండి. చాలా బాగా చేస్తారు. అక్కడ అంతా ఎలా చేస్తారో అదంతా షూట్ చేసి పెడతానండి. స్కిప్ చేయకుండా మా ఛానల్ని చూడండి. ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, దీపారాధన అంతా చేసేసాను. చూడండి, పూజ అయిపోయింది. చెప్పాను కదా కంపల్సరీ పూజ చేస్తానని. దర్గా అయినా సరే ఏ దేవునైనా నేను బాగా నమ్ముతానండి. చూడండి, పూజ చేశాను.
ఇదిగోండి, ఇక్కడ చపాతీ పిండి కలుపుతున్నానండి. మనం ఎంత బాగా తెలుగు వాళ్ళ పండుగ మనం ఎంత స్నానం స్నానం చేసి ప్రసాదాలు వండుతామో అండి, అలాగే ఈ దర్గా కూడా అలాగేనండి. అలాగే పవిత్రంగా తీసు చేసుకొని పోవాలి. కాకపోతే వాళ్ళకి నాన్ వెజ్ది సంబంధం ఉండదు, తినొచ్చు. అయినా కానీ స్నానం చేసి మనం చపాతీ పిండి అంతా కలుపు కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోండి అండి. ఈ రొట్టెలు మనము ప్రతి సంవత్సరం పట్టుకుంటాం కాబట్టి ఒక జత వదిలేయాలండి. ఇప్పుడు నేను భాగ్య రొట్టె పట్టుకుంటాను, పట్టుకు పట్టుకొని తెచ్చుకుంటాను కాబట్టి వచ్చే సంవత్సరం ఆ భాగ్య రొట్టె రెండు రొట్టెలు వదిలేయాలి వేరే వాళ్ళకి. ఇంకొక రెండు రొట్టెలు భాగ్య రొట్టె బదులు బదులు తెచ్చుకోవాలి. అంటే ఒకరు ఒకరు మార్చుకోవాలి. వాళ్ళ రొట్టెలు మనకిస్తారు, మన రొట్టెలు వాళ్ళకి ఇస్తారు. అంటే మళ్ళీ మనం ఆయనకి దండం పెట్టుకొని భాగ్యంగా బాగా సౌభాగ్యంగా పసుపు కుంకాలతో బాగా ఉండాలని దండం పెట్టుకుని తెచ్చుకున్నట్టు, మొక్కుని మళ్ళీ తెచ్చుకున్నట్టు అలాగండి. అలాగా నేను ఐదు జతలు ఐదు జతలు తీసుకోవాలండి. పది రొట్లు వదిలేయాలి, పది రొట్లు బదులుకు తెచ్చుకోవాలి. చదువు రొట్టి, ఆరోగ్య రొట్టి, వ్యాపార రొట్టి, భాగ్య రొట్టి ఇలాగా చేసుకొని వెళ్తున్నానండి. ఇదండి క్యూ చూడండి, దర్గా ఎంట్రీ ఎంట్రన్స్లోనే అక్కడి నుంచే ఉందండి క్యూ. ఇది విఐపి పాస్ ఇస్తారండి ఆ క్యూ అది. ఆ క్యూవే అంత దూరం ఉందంటే ఇంకా మామూలుది విఐపి పాస్ లేకుండా క్యూ అయితే చాలా ఉందండి. దీనికి పద పదంతులు ఉంది. మేము వెళ్ళిన మేము వెళ్ళిన రోజు, అంటే మేము వెళ్ళింది త్రీ డేస్ అవుతుంది జరి జరిగిన కానించి. ఐదవ రోజు అయితే కొంచెం జనాభా తగ్గుంటారండి. మేము మూడో రోజు వెళ్ళాము. జనాభా చూడండి ఎంత క్రౌడ్ ఉందో. ఇదంతా విఐపి పాస్ అండి. దానికి ఆపోజిట్ జనాభా కనిపిస్తున్నారు కదండి, వైట్ క్లా వైట్ క్లాత్ లాగా, అదంతా జనాభానే అండి. వాళ్ళంతా పాసులు లేని వాళ్ళు వాళ్ళంతా. చూడండి ఎంత జనాభా ఉన్నారో. ఫస్ట్ టైం అండి పబ్లిక్లో నేను వీడియో తీయడము, అందుకే కొంచెం కొంచెం భయం భయంగా చెయ్యి వణుకుతుందండి, షేక్ అవుతుంది. అందుకే క్లిప్ అదే వీడియో కొంచెం సరిగ్గా రాలేదు.
ఈ ఈసారి బాగా చేస్తానండి. ఫస్ట్ టైం కదా, కొంచెం అలాగా కొంచెం భయం భయంగా ఉన్నింది. పోలీసు వాళ్ళు అయితే అడుక్కడికి పోలీసు వాళ్ళు ఉన్నారండి, ఏమైనా అంటారేమో తిడతారేమో అన్నట్టుగా తీసానండి. ఇదండి దర్గా లోపల, దాన్ని ఎంట్రన్స్, అంతా ఎంట్రన్సే, అదంతా క్యూ అండి. కనీసం వెళ్ళేదానికి దారి ఉండదండి. ఇదండి ఇదంతా క్యూ. అక్కడి నుంచి నేను ఫస్ట్ స్టార్టింగ్ చూపించాను కదండి, ఎంట్రన్స్ నుంచి ఇదంతా క్యూవేను. ఈ క్యూలో నుంచి లోపలికి వెళ్ళాలి. అదండి దర్గా, దర్గా అండి. చాలా మహత్యం కలిగిందండి దర్గా. మూడు వందల సంవత్సరాల క్రితం ఒక యుద్ధం జరిగిందండి. పన్నెండు మంది అక్కడ వీరమరణం పొందారు. అక్కడ తలలు నరకడంతో కోవూరు మండలంలో తల నరకడంలో ఆ బాడీలు తలలు వచ్చి ఇక్కడ nellore చెరువు అంచు ఒడ్డున పడ్డాయండి. అక్కడ వా వాళ్ళని సమాధి చేశారు. ఆ సమాధి చేసిన తర్వాత ఒక నవాబ్ రాజు గారికి వాళ్ళ వాళ్ళ భార్యకి అనారోగ్యంతో రావడంతో చాలా హాస్పిటల్ అంతా తిప్పారండి. తిప్పినా తిప్పినా కూడా ఎంత డబ్బు ఖర్చు ఖర్చు పెట్టినా కూడా తగ్గలేదంట. ఒకసారి నైటు ఇక్కడ చనిపోయిన వాళ్ళ కల్లో కనిపించి, ఇలాగ మేము చనిపోయా చనిపోయాము, ఇక్కడ మాకు దర్గా కట్టున్నారు, కానీ నీకు అదే ఇలా బాగలేదు కదా, నువ్వు నమ్ముకొని దర్గా కాడ వచ్చి రొట్లు ఇలా పట్టుకొని వదిలితే నీకు తగ్గుతుంది అని కల్లో కనిపించారంట. అప్పుడు ఆమె వచ్చి ఆమె వచ్చి ఇక్కడ రొట్లు దండం పెట్టుకొని రొట్లు వదిలిందండి. అప్పటి నుంచి ఈ దర్గాకి ఇలా రొట్లు పండుగని వచ్చిందండి. అప్పటి నుంచి festival చేస్తున్నారు. నమ్మకంగా చాలా జరుగుతుందండి. నమ్మకం మనం మనస్ఫూర్తిగా నమ్మాలండి. ఏదైనా కూడా జరగకపోతే ఎంతో ఎక్కడి నుంచో విదేశాల నుంచి కూడా వస్తారండి ఇలా ఈ festival కి. ఎక్కడెక్కడి నుంచో వస్తారు. ఎక్కడా జరగదండి, ఏ దేశంలో జరగదు, ఏ డిస్టిక్లో ఏ డిస్టిక్లో జరగదు, ఇక్కడ నెల్లూరులో తప్ప. అంత మహత్యం అండి. ఎవరన్నా రాని వాళ్ళంటే ఒకసారి వచ్చి ట్రై చేయండి, నమ్ముకొని వెళ్ళండి, ఖచ్చితంగా జరగద్ది. మేము ప్రతి సంవత్సరం ఇలా వస్తామండి. చూడండి ఎంత జనాభా, చాలా డెవలప్ చేస్తున్నారండి. ఇయర్ ఇయర్కి డెవలప్ అవుతానే ఉంది. అప్పట్లో మాకు మేము పెళ్ళైన కొత్తలో వచ్చినప్పుడు ఇదంతా ఇక్కడ ఇక్కడంతా కూడా ఇలా బండలు కూడా ఏం వేయలేదని అంతా మట్టేను. ఇప్పుడు చాలా బాగా చేశారండి, అంతా బాగా చేశారు. బాత్రూమ్లు కానీ, ఇక్కడ రొట్లు పట్టుకునే కాడ కానీ ఇలాగా బోర్డులు వేస్తారండి. ఇలాగ ఆరోగ్య రొట్టె అని కొంచెం ఇంకొంచెం దూరం వచ్చి ఇంకా అలా కొంచెం బోర్డు వేసి వ్యాపార రొట్టె, అలాగా డిస్టెన్స్ ఇచ్చి ఇచ్చి బోర్డులు వేసి వద్దండి. అక్కడ ఒక బోర్డు, ఇక్కడ ఒక బోర్డు, అలాగా బోర్డులు వేసి ఆ బోర్డులు తగిలిచ్చేస్తారండి. ఆరోగ్య రొట్టె ఇక్కడ ఉంటుంది, వ్యాపార రొట్టె ఇక్కడ ఉంటుంది, చదువు రొట్టె ఇక్కడ ఉంటుంది. కానీ అక్కడే ఉండవండి, అందరు కలిసిపోతారు. అందరు అందరు కలిసిపోయి ఎక్కడైనా దొరుకుతుంది. కాకపోతే వాళ్ళు వాళ్ళు బాధ్యతగా వేస్తారు ఇక్కడ దొరుకుతాయని. అందరు కలిసిపోతారండి, ఎక్కడైనా దొరకద్ది. అక్కడ రొట్లు పట్టుకున్నాక ఇక్కడ క్యూలో వచ్చి నిలబడ్డామండి. రొట్లు మనం తల మీద పైట పైరు చొంగ వేసుకొని ఒకరు ఒకరు నీళ్ళు చల్లుకొని వాళ్ళు వాళ్ళు మనం రొట్లు ఇచ్చిపుచ్చుకోవాలండి. దేవుడికి దండం పెట్టుకొని ఖచ్చితంగా జరగద్దండి.
ఖచ్చితంగా నమ్మకంగా నమ్ముకోవాలండి ఎవరిని, ఏ దేవుడైనా కూడా. తెలుగు అసలు తెలుగు వాళ్ళే ఎక్కువ ఉంటారండి ఈ దర్గా కాడ. చూడండి, ముస్లిమ్స్ కన్నా తెలుగు వాళ్ళే ఎక్కువ ఉంటారు. అంత నమ్మకంగా జరుగుతుందండి నమ్ముకొని వెళ్తే. పిల్లలు పుట్టిన వాళ్ళు కానీ సంతానం రొట్టి కూడా పట్ పట్టుకుంటారండి. సంతానం రొట్టి, పెళ్లి రొట్టి, ఇల్లు రొట్టి, విదేశాల రొట్టి, జాబ్ రొట్టి ఇలాగా అండి. ఇక్కడ దర్గా పక్కనే ఇక్కడ టెంకాయలు అలా అమ్మ అమ్ముతారండి. ఇవి ఇంటికి కానీ షాప్స్కి కానీ కట్టుకుంటారు. ఈ దర్గా ఈ దర్గా కాడ ఈ టెంకాయలు తీసుకొని లోపలికి వెళ్ళి వాళ్ళ కాడ తాకించుకొని మన ఇంటికి వచ్చి కట్టు కట్టుకుంటే దిష్టికి వాటికి చాలా మంచిదండి. నేను రెండు రెండు తీసుకున్నాను టెంకాయలు. చాలామంది తీసుకువెళ్తారండి. ప్రతి ఇయర్ నేను కంపల్సరీ తీసుకువెళ్తాను. ఇంటికి ఒకటి, షాప్కి ఒకటి కట్టుకోవాలండి. ఇంటికి వచ్చి గ్రీన్ కలర్ది కట్టుకోవాలి, షాపుకి వచ్చి రెడ్ కలర్ది కట్టుకోవాలి. షాప్స్ ఉన్న వాళ్ళందరూ కంపల్సరీగా తీసుకుని వెళ్తారండి. దిష్టికి ఏమైనా చెడు గిడు ఉన్నా వెళ్ళిపోతుంది అని. ఇంటికి తీసుకొచ్చినాక కడ్డీలు సాంబ్రాణి మనం పొగవేసి మనం పవిత్రంగా మనం దేవుళ్ళకి, మన తెలుగు దేవుళ్ళకి ఎలా మొక్కుతామో అలా మొక్కాలండి. ఇదోండి వీలేనండి. ఇక్కడ ఇలాగా చేశారు, సమాధిలాగా చేశారు. వాటి మీద గంధం, ఇవి రోజా పూలు, పన్నీరు ఇవన్నీ వాటి మీద చల్లి దండం పెట్టుకుంటారండి. మనం తీసుకోపోయిన టెంకాయలు వాళ్ళకి తాకిచ్చి దండం పెట్టుకొని ఇంటికి తీసుకొచ్చి కట్టుకుంటే చాలా మంచి జరుగుతుందండి. ఎవరన్నా వెళ్ వెళ్తే మటుకు ఆ పని చేయండి. నెగిటివ్ ఎనర్జీ ఏమైనా ఏదన్నా ఉంటే వెళ్ళిపోద్దండి. పిల్లలు ఎంత జనాభా చూడండి, అడుక్కడుక్కి పోలీసు వాళ్ళు ఉంటారండి. అయితే బందోబస్తు చాలా మనకు చాలా హెల్ప్ చేస్తారు. ఏదన్నా తెలియకపోయినా చెప్తారండి. ఇదోండి ఇక్కడ లోపలికి వెళ్ళనీరండి. ఇక్కడే చుట్టూరు గేట్ లాగా కట్టేసి ఉంటారు, వాటిల్లోనే వచ్చేయాలి మనం. ఇదండి దర్గా. మీరు కూడా ఈ వీడియో చూస్తున్నట్లయితే దండం పెట్టుకోండి, మంచి జరుగుతుంది మీకు. ఇదండి పోలీసులు, అడుక్కడికి పోలీసు వాళ్ళు ఉంటారండి. అవి మారుస్తూనే ఉంటారండి క్లాతులు, అంటే పన్నీరు గంధం అలా చల్లుతారు కదా, మార్చి మార్చి మళ్ళీ వాటి మీద వేస్తూ ఉంటా ఉంటారండి. ఇదంతా కదా, ఇదే ఇదేనండి దర్గా. ఇదండి దేవుడు. దండం పెట్టుకోండి, మంచి జరగాలి అందరికీ. నా సబ్స్క్రైబర్స్ అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నానండి. మీ తరపున నేను కూడా దండం పెట్టుకున్నానండి, అందరూ బాగుండాలని, హ్యాపీగా ఉండాలని. ఇదండి వాటి మీద చిల్లర కూడా వేస్తారండి వాళ్ళ మీద. ఆ చిల్లర మనకి అడిగితే ఇస్తారండి. మన షాప్ షాప్స్ ఏమన్నా ఉంటే అక్కడ మనం ఆ గల్లాలో వేసుకోవచ్చండి. ఇదండి దర్గా బయట అండి. ఇంకా దర్శనం చేసుకున్నాక బయటకు వచ్చేసాము. ఇంకొచ్చేసినాక పక్కనే ఇక్కడ షాప్స్ ఉన్నాయండి. ఇక్కడ చికెన్ అన్నీ అమ్ముతారండి. చికెన్ పకోడాలు ఇలాగ చికెన్ స్టిక్స్ ఇలా అమ్ముతారండి. అక్కడ వాటికి సంబంధం లేదంటే, అంటే తినకూడదు అని ఏం లేదు, ముస్లిమ్స్కి తెలిసిందే కదా, నాన్ వెజ్ ఉంటుంది వాళ్ళకి.
ఇలా మేము కూడా ట్రై చేద్దాం, ఎప్పుడు తినలేదు ఆ స్టిక్స్ అని ట్రై చేద్దామని మా వదిన తీసుకుందండి. ఒక రెండు తీసుకొని ట్రై చేసామండి, చాలా బాగుంది. షాప్స్ కూడా అండి తిన్నాళ్ళు మనకి తిన్నాళ్ళు ఎలా జరుగుతుందో అంతకన్నా ఎక్కువ చేస్తారండి ఈ festival మటుకు. మనకి ఏదన్నా కావాలంటే ఇక్కడ అన్నీ దొరుకుతాయండి, ప్రతి ఒక్క వస్తువు దొరకద్ది. ఈ వస్తువు లేదని అదే ఉండదు, నగలు కానించి ప్రతి ఒక్క చిన్న వస్తువు కానించి అన్నీ దొరుకుతాయండి. బలంగా డబ్బులు తీసుకోపోవాలండి అంతేను. ఇదండి ట్రై చేస్తున్నాను, ఇదే ఫస్ట్ ఫస్ట్ సారి నేను ట్రై చేయడం. ఇది బాగుందండి, చాలా బాగుంది. థర్టీ రూపీస్ అంట ఒకటి, పర్వాలేదండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. పిల్లల్ని తీసుకురాలేదు, అదే స్కూల్ ఉంది కానీ నేను అందుకని తీసుకురాలేదండి. ఇదండి జైంట్ వీల్, కొలంబస్, ఇలా ఇలాగ అన్నీ ప్రతి ఒక్క ఐటెం పెట్టుంటారండి. చిన్నపిల్లలు కానించి పెద్దవాళ్ళు తిరిగేదాకా అన్ని ఐటమ్స్ పెడతారు. ఈ సంవత్సరం మటుకు జైంట్ వీల్ వెరైటీగా పెట్టారండి, ఇట్లా రౌండ్గా తిరిగేది. అరుస్తున్నారండి, చాలా ఎంజాయ్ చేస్తున్నారు. ఇదండి షాప్స్, బజ్జీలు, పానీపూరి అన్నీ ప్రతి ఒక్క షాప్ తినే కానించి వస్తువులు కాదా హ్యాండ్ బ్యాగులు అన్నీ పెడతారండి. చాలా బాగా చేస్తారు. ఎవరైనా రాదలుచుకోవాలంటే రండి అండి, రండి, రొట్టెలు పట్టుకో వెళ్ళండి, మంచి జరగాలని కోరుకుంటున్నానండి. ఇదేనండి వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. Thank you guys.